ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా నాకు వెలుగును రక్షణనై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? ఇరవై ఏడవ సంకీర్తన ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దావీదు భక్తుడు తెలియజేస్తున్నాడు, నేనెవరికి భయపడాలి, నేనెవరిని బట్టి వెరవాలి అని. మనిషికి భయం అవ్వడానికి అనేక కారణాలు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క భయము. పరీక్షలు పాస్ అవ్వలేనేమో అని కొందరు భయపడుతుంటారు. కుటుంబము కట్టబడుతుందో లేదో అని మరికొందరు భయపడుతూ ఉంటారు. ఈ యొక్క అనారోగ్యము నన్ను విడిచిపోతుందో లేదో అని మరికొందరు భీతి చెందుతూ ఉంటారు. ఇలా మనము ఆలోచన చేస్తే ప్రతి భయానికి వారి వారి కారణాలు ఉంటాయి. అయితే ప్రతి విషయంలో సాధారణమైన విషయం ఏంటి అని మనము చూడగలిగితే, జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే, మనల్ని భయపెట్టే సమస్య ఏంటి, ఏదై ఉందో అది మనకన్నా బలమైనది అయి ఉంటుంది. అంటే మనం ఆ సమస్య ముందు బలహీనముగా ఉన్నాము. ఆ సమస్య మనల్ని ఏమైనా చేయొచ్చు. అదే మనము ఆ సమస్య కంటే బలవంతులమైతే ఎవరమైనా భయపడతామా? భయపడము కదా. ఇలాంటి సమస్యలు ఏవైనా రాని నేను చాలా సులువుగా వాటిని ఎదుర్కొనగలను అంటుంటాము. అయితే ఈ కీర్తన రాస్తున్న దావీదు ప్రత్యేకంగా ఆ సమయంలో చాలా బలహీనమైన వ్యక్తిగా, అనగా ఈ లోక సంబంధమైన అండదండాలు లేని వ్యక్తి, ఒంటరివాడు, తనకు ఆధారముగా ఎవరు కూడా లేరు. ఒకవేళ ఉన్నా వారు నిస్సహాయులే. అటువంటి దావీదు చాలా ధైర్యముగా చెప్తున్న విషయము ఏంటి అనంటే, నేనెవరికి భయపడాలి, నేనెందుకు కృంగిపోవాలి అని ధైర్యము గల మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అతను ఈ మాటలు పలికింది తన దగ్గర ఏదో డబ్బు ఉందని కాదు, తన దగ్గర ఏదో మనుషులు ఉన్నారని, అధికారము ఉందని, మరి ఏ ఇతరమైన ఈ లోక సంబంధమైన వాటిని చూసుకొని దావీదు ఇలా మాట్లాడడము లేదు. దావీదు అలా మాట్లాడడానికి కారణం తను విశ్వసించిన దేవుడు సజీవుడైన దేవుడు. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, జీవాక్యము వినుచున్న నీవు దేనిని గురించి భయపడుతున్నావు? ఎవరిని చూసి భయపడుతున్నావు? నీకెవరు లేని వ్యక్తివై నువ్వుండొచ్చు. బహుశా అందరూ ఉన్నా అనాథగా ఉన్న వ్యక్తివై ఉండొచ్చు. నీ భయానికి కారణము ఏదైనా సరే నీ ధైర్యానికి కారణము దేవుడై ఉండాలి, రక్షకుడైన ప్రభువై ఉండాలి. అలాంటప్పుడు నువ్వు దేన్ని బట్టి కలత చెందవు. ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు ప్రభు నిన్ను బలపరిచే, నిన్ను ఆదరించే, నిన్ను కాపాడే, నిన్ను రక్షించే దేవుడై ఉన్నాడు అని జ్ఞాపకము చేసుకో. దావీదు చెప్పిన మాటలు మనము చూస్తే మనము గ్రహించవచ్చు, దేవుడు వెలుగై ఉన్నాడు, రక్షణై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నా ప్రాణ దుర్గమై ఉన్నాడు అని. చీకట్లో ఉన్నవారు భయపడాలి, వెలుగులో ఉన్నవారు కాదు. చీకటిలో ఉండి నడుస్తున్న వారికి ఎదురుగా వచ్చేది కనబడదు. ఏ గుంటలు ఉన్నాయో, ఎక్కడ ముళ్ళు ఉన్నాయో, ఎక్కడ దొంగ ఊబి ఉందో ఏది కూడా తెలియదు. క్షణక్షణము భయముతో నడవాలి కదా. అదే వెలుగులో ఉన్నవారికి ఏ భయము లేకుండా నడవగలరు. ఎందుకు అనంటే ఎక్కడ ఏ ప్రమాదము ఉన్నదో వారికి తెలుస్తుంది. కాబట్టి లోకము అనే చీకటిలో ఎటు వెళ్ళాలో తెలియక, ఏమి చేయాలో తెలియక, ఎటు వెళితే ఏమి జరుగుతుందో అర్థము కాక అనేక మంది ప్రియ సహోదరి సహోదరుడా ఈ రాత్రి భయముతో బ్రతుకుతూ ఉన్నారు. అయితే ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీ పరిస్థితి అదే విధముగా ఉంటే జాగ్రత్తగా విను. వెలుగునిచ్చే యేసయ్యను ఆశ్రయించు. దేవుడు నీలో ఉన్న కలవరాన్ని, భయాన్ని తొలగిస్తాడు. నీ మార్గములో నీకైన తప్పక రక్షణిస్తాడు. ఆయన దేవదూతల కాపుదల చేత నిన్ను భద్రపరుస్తాడు. ఈ రాత్రి బహుశా ప్రాణభయముతో ఉన్నావేమో, ఎవరో నిన్ను చంపుతామని బెదిరిస్తున్నారేమో, దురాత్మ శక్తులు ఉపయోగించి నీ ప్రాణమును తీయాలని ప్రయత్నిస్తున్నారేమో. నువ్వు భయపడకు. నీ ప్రాణమునకు దుర్గముగా దేవుడున్నాడు. ఆయన దగ్గర నీ ప్రాణము దాచబడి ఉందని జ్ఞాపకము చేసుకో. ఆయన నీతో ఉండగా, ఆయన నిన్ను కాపాడుతూ ఉండగా, ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరు నిన్నేమి చేయలేరు. మంత్రాలు తంత్రాలు కూడా నిన్నేమి చేయలేవు. ఏ అనారోగ్యము నిన్నేమి చేయలేదు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యముతో ఉండు. ఎవరేమంటున్నా, ఏది నీ పైకి వస్తున్నా, ఎంతమంది నీకు విరోధముగా నీ గూర్చి మాట్లాడుతూ నిన్ను పతనము చేయాలి, నీ కుటుంబాన్ని నాశనము చేయాలని చూస్తూ ఉన్నా భయపడకు. ఈ లోకమంతా ఏకమైనా నిన్నేమీ చేయలేరు. ఎందుకో తెలుసా? ఈ లోక సృష్టికర్త అయినటువంటి దేవుడు నీతో కూడా ఉన్నాడు. ఆయన నీకు వెలుగై ఉన్నాడు, నీకు రక్షణై ఉన్నాడు, నీ ప్రాణమునకు దుర్గమై ఉన్నాడని నిబ్బరముతో జీవించు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు ప్రభువైన యేసయ్య పైన భారము వేసి జీవించు. నీవు క్షేమముగా సురక్షితంగా ఉంటావు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలు సుస్థిరముగా ధైర్యముగా ఆయన పైనే ఆనుకొని ఆయన్ని రక్షకునిగా చేసుకొని ముందుకు కొనసాగే కృపను, ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించులాగున ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే తలలు వంచి కళ్ళు మూసుకుని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, అద్భుతమైన రీతిగా తండ్రి రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. అవును తండ్రి, నీవే మాకు వెలుగుగాను, నీవే మాకు రక్షణకర్తగాను ఉన్నావని, అయ్యా నీవే మాకు ప్రాణ దుర్గముగా ఉన్నావని, మేము దేనికి కూడా భయపడకూడదని వాక్యము ద్వారా తండ్రి మీరు మమ్మల్ని ప్రోత్సహించి ధైర్యపరిచారు. అందును బట్టి మరొక మారు నీకే కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం తండ్రి. వాక్యమయున్న దేవా, మీకే స్తోత్రాలు. అయ్యా, దావీదుకు బలమిచ్చిన దేవుడవు తండ్రి, దావీదు మిమ్మల్ని ఆశ్రయించగా తన యొక్క ప్రాణాన్ని కాపాడిన దేవుడవు. అవును తండ్రి, మేము కూడా ఈ రాత్రి మిమ్మల్ని ఆశ్రయించి మా యొక్క ప్రాణమును కాపాడుకొని అయ్యా మీ యొక్క రక్షణ కాపుదలలో ఉండునట్లుగా సహాయము చేయమని బ్రతిమలాడుకుంటున్నాం. అదే విధముగా నా తండ్రి, ఎందరైతే బిడ్డలు ఈ రాత్రి వారికున్న సమస్యలను బట్టి, వారికున్న అవసరతలను బట్టి మీ పాద సన్నిధికి వచ్చి మొరపెడుతున్నారో ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించండి. మొరపెట్టుము, నేను మీకు ఉత్తరమిస్తాను అని సెలవిచ్చిన గొప్ప తండ్రి, మీరే సహాయం దయచేయండి. అయ్యా, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి బిడ్డను పేరు పేరున మీరు ఆశీర్వదించండి. వారికున్న అవసరతలు, వారికున్న అక్కరలు అన్నిటినీ తండ్రి మీరే వారికి తీర్చమని బ్రతిమలాడుకుంటున్నాం. దేవా, ఈ విలువైన సమయాన్ని మీ సన్నిధిలో గడపడానికి మీరు నాకు మాకు అనుగ్రహించిన కృప కొరకై కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈ ప్రార్థన ద్వారా మీ బిడ్డలందరి అవసరాలను, కష్టాలను మీ పాదాల చెంత ఉంచుతూ ఉన్నాం. దయచేసి ఆలకించండి. దేవా, శారీరక రుగ్మతలతో, బలహీనతలతో లేదా మరణకరమైన పరిస్థితుల్లో ఉన్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తంతో తాకండి. అయ్యా, మీరు మరణము నుండి జీవములోనికి నడిపించే దేవుడవు. అద్భుతమైన నీ వెలుగును వారికి కనపరిచి సంపూర్ణ ఆరోగ్యమును, విడుదలను దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అనాథలను, అభాగ్యులను, వృద్ధులను, వితంతులను ఆదరించువాడవు. అభాగ్యులను ఆదుకునే దేవుడవు. మీరు అటువంటి బిడ్డలందరికీ తల్లివై తండ్రివై తోడుగా ఉండి ఆదరించండి. ప్రతి బిడ్డను బలపరిచి వారికి శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించండి. దేవ, ఆర్థిక సమస్యలతో, అప్పుల భారముతో సతమతమవుతున్న బిడ్డలను ధైర్యపరచండి. దేనికి భయపడకుండా అప్పును తీర్చుకునే జ్ఞానము, తలంపులను వారికి అనుగ్రహించండి. నష్టపోయిన దానిని తిరిగి రెట్టింపుగా పొందుకునే మార్గాలను తెరవండి. ఉద్యోగము లేక నిరీక్షణతో మీ వైపు ఈ రాత్రి ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డకు అయా తగిన ఉద్యోగాన్ని అనుగ్రహించి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. కావలసిన జ్ఞానాన్ని, వివేకాన్ని అనుగ్రహించండి. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రాముఖ్యంగా పోటీ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి అయా సరైన విధముగా వారు పరీక్షలు రాసి విజయము పొందుకొనులాగున మీ కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ చిత్తమైతే వారి జీవితాలలో అద్భుతమైన కార్యాన్ని జరిగించి వారికి సంతాన భాగ్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, దేశానికి అన్నం పెట్టే రైతులందరినీ మీరు దీవించండి, జ్ఞాపకము చేసుకోండి. వారి కష్టానికి తగ్గ సమృద్ధి అయిన ప్రతిఫలము దయచేయండి. వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, దేశ రక్షణ కొరకు పోరాడుతున్న ప్రతి సైనికుని వారి కుటుంబాలను మీరే కాచి కాపాడమని వేడుకొనుచున్నాం. వారికి ధైర్యాన్ని దయచేయండి, శక్తిని దయచేయండి, వారి ప్రయాణాల్లో క్షేమాన్ని దయచేయండి. అయా, ఉపాధి కోసము కుటుంబాలను వదిలి అయా విదేశాలకు వెళ్ళిన ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి. వారికి మంచి పనిని, ఆరోగ్యము, క్షేమము మీ తోడు అనుగ్రహించండి. వారి ఆర్థిక అవసరాలను తీర్చి త్వరగా వారి కుటుంబాలను చేరుకునే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
అయ్యా, మీ సేవకుల కొరకును సేవకురాండ్రు వారి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారు వెళ్ళే మార్గాలన్నిటినీ సరళము చేయండి, సంఘాలను విస్తరింపచేయండి. సంఘానికి మీరే శిరసై ఉండి అయ్యా, ఏ ప్రాంతంలో మీ పరిచర్య జరిగించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి అయ్యా, మారు మనసు లేక దూరముగా ఉన్న బిడ్డలకు రక్షణను, మారు మనసును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, మా దేశము కొరకు ప్రార్థిస్తున్నాం, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం, అయ్యా నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు మీరు తోడుగా ఉండండి, మీ జ్ఞానము చేత నింపండి. సరైన పరిపాలన జరిగించే కృపను, శక్తిని, బలమును బిడ్డలకు దయచేసి అయా ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ ఐక్యత, ప్రేమ, స్నేహభావాలు కలిగి కలిసిమెలిసి ఉండేటటువంటి కృపను ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ ప్రార్థనలో పాలు పంచుకుంటున్న నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను మీ హస్తాల్లో పెడుతున్నాను. అయా, వారి కుటుంబ సభ్యులను కూడా మీరు ప్రత్యేకంగా ఆశీర్వదించండి. వారి వ్యక్తిగతమైన ఆర్థిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక అవసరాలు ఏవైతే ఉన్నాయో కూడా వాటన్నిటినీ మీ మహిమైశ్వర్యములో సమృద్ధిగా తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.